న్యాయ కోవిదుడు, రాజనీతజ్ఞుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని బుచ్చిరెడ్డిపాలెంలోని 3వ వార్డు కౌన్సిలర్ దళిత నాయకురాలైన అందె ప్రత్యూష ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు సూరా శ్రీనివాసులరెడ్డి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. న్యాయ కోవిదుడు, రాజనీతజ్ఞుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని బుచ్చిరెడ్డిపాలెంలోని 3వ వార్డు కౌన్సిలర్ దళిత నాయకురాలైన అందె ప్రత్యూష ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు సూరా శ్రీనివాసులరెడ్డి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
పేదల పట్ల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జన్మదిన సందర్భంగా ఆయన చేసిన సేవలకు, కృషికి మరొకసారి నివాళులు అర్పించుకుంటున్నాము. ఆయన బడుగు బలహీన వర్గాల వారి కోసమే కాదు, మహిళల కోసము, తరువాత మైనారిటీల కోసము, వారి హక్కుల కోసము రాజ్యాంగంలో చాలా ఆర్టికల్ పొందుపరిచారు. ఆర్టికల్ 15 అనేది మహిళలకు వారి హక్కులకు, ఓటు హక్కు కానీ, వాళ్ళ మహిళల సాధికారత కోసం కానీ ఆయన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక అతీత శక్తి. ఆయన చెప్పారు, ఎంతకాలం బతికామన్నది కాదు, ఎంత గొప్ప విలువలతో బతికామన్నదే ముఖ్యము. మనం కోసం బతికితే మనమే జీవిస్తాము, జనం కోసం బతికితే జనాల్లో మనము చిరస్థాయిగా నిలిచిపోతాము అన్న చెప్పిన doctor BR Ambedkar casteless and classless సొసైటీని సాధించడానికి అనేక ఉద్యమాలు చేశాడు, అనేక పోరాటాలు చేశాడు. మన భారతదేశ కీర్తి ప్రతిష్టలను అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పిన వ్యక్తి, మహాశక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఆయన సేవలను స్మరించుకోసం కోసమే కాదు, ఆయన ఆశలు ఆశయాలని ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడిచి ఆయన ఆశయాలు ఆశయాలు కట్టుబడి గౌరవప్రదమైన జీవితాన్ని ప్రతి ఒక్కరూ చేయాలని చెప్పి నేను సభాముఖంగా తెలుసుకుంటున్నాను. ఆయనకి మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఆశయాలకి మరణం లేదు, అందుకే మనమందరము ఆయన బాటలో మనమందరం నడిచి ఆయన ఆశయాలు నిర్మించుకుందాము.